అందరికీ నమస్కారం అండి. బాచీరావు అవధానానికి అందరికీ కూడా స్వాగతం అండి. నాకున్న పరిజ్ఞానం మేరకు నేను చిన్నగా చేస్తాను అవధానం. సెకండ్ ఎపిసోడ్ ఇది. ఇక్కడ అవధానము అనే విధానంలో 8 మందితో చేస్తారు, ఒకళ్ళతో కూడా మనం చేయవచ్చు. ఈ ఒక దత్తపది అంటే నిషిద్ధాక్షరం అనేది ఇస్తారు. ఒక అక్షరాన్ని వాడకుండా పద్యం చెప్పమని, రెండోది సమస్య పూరణము, మూడోది నాలుగు పదాలు ఇచ్చి దాని మీద చెప్పడం అనేటటువంటిది. మూడు సంగీతంలో కూడా చేయవచ్చు. మనం రాగాలని ఒక రాగం చెప్పి రాగాన్ని ఆ రాగా ఐడెంటిఫై చేయమని చెప్పచ్చు. రెండు రాగాలు కూడా ఐడెంటిఫై చేయాలి. వీణ మీద వాయిస్తున్నప్పుడు ఆ రాగాన్ని మనం కనిపెట్టగలిగి చెప్పాలి. అలాగే ఒక పదం మన మనసులో అనుకున్న పదాన్ని మనం ఒక పళ్ళ మీద మనం ఒక కర్రతో కొట్టినట్లయితే ఆ పదాన్ని వాళ్ళు కర్రతో కొడతారు. దాన్ని మనం విని ఆ సౌండ్ విని ఐడెంటిఫై చేసి ఆ పదం ఏంటనేది మనం చెప్పగలగాలి. అలా కూడా ఉంటుంది. వీణ మీద వాయించినట్లయితే ఒక చిన్న స్వరం ఏదైనా ఒక సాహిత్యాన్ని చిన్న ఒక మంత్రాన్ని వాయిస్తే ఆ మంత్రం ఐడెంటిఫై చేయగలగాలి. అది సంగీతాన్ని చేసేటటువంటిది పద్య అవధానం అనేటటువంటిది. ఇక్కడ సమస్య పురాణం తీసుకున్నట్లయితే గాలిపుత్రుడు ఒక జంటను కలిపాడు. గాలిపుత్రుండు ఒక జంటన్ కలిపెన్. గాలిపుత్రుండు ఒక జంటన్ కలిపెన్. ఇది సమస్య పురాణము. గాలిపుత్రుండు ఒక జంటన్ కలిపెన్. గాలిపుత్రుడు ఒక జంటని కలిపాడు అనేది ఇక్కడ దీన్ని. రెండోది ఇక్కడ ఒక పదం మనం వాడకూడదు. అంటే ఇక్కడ నీ అనే పదాన్ని వాడకూడదు. నీ నిషేధం, నీని నిషేధించి ఒక పద్యం చెప్పాలి. తర్వాత చంద్రుడు సోముడు, చంద్రుడు సోముడు, సోముడు సోమ సోదరి, సోముడు సోమ సోదరి, సోమపత్ని సోమపుత్రుడు. సోముడు అంటే చంద్రుడు, చంద్రుడు చంద్రుని సోదరి, సోముడు సోమ సోదరి, సోముని పుత్రుడు సోముని భార్య. ఈ 4 అక్షరాల మీద కూడా ఒక పద్యం చెప్పాలి. అంజనాసుతుడు అంజనాసుతుడు రుద్రాంశ సంభూతుడు, అంజనాసుతుడు రుద్రాంశ సంభూతుడు, ఆదిత్యుని శిష్యుడు, ఆదిత్యుని శిష్యుడు, జ్ఞానవంతుడు, సుగ్రీవ మంత్రి, సుగ్రీవ మంత్రి, సుందరాకాండ సుందరాకాండకారకుడు, సుందరాకాండ కారకుడు, సీతారాములను కలిపిన పుణ్యశాలి ధీరుడు, వానరుడు, వాయుపుత్రుడు. నీ అనే పదం వాడకుండా రుక్మిణి కళ్యాణ ఘట్టాన్ని మహాభారత భారతంలో ఒక ఘట్టం మీద ఏదో ఒక విషయం మీద పద్యం చెప్పమని అడిగినప్పుడు కృష్ణపత్ని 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 రుక్మి సోదరి భీష్మకపుత్ని భీష్మకపుత్ని భీష్మకపుత్రిక భీష్మకపుత్రిక లక్ష్మీ రూపవతి సౌభాగ్యవతి, లక్ష్మీ రూపవతి సౌభాగ్యవతి, లక్ష్మీ రూపవతి సౌభాగ్యవతి, గౌరీ గౌరీ భక్తు గౌరీ ప్రియ భక్తురాలు, గౌరీ ప్రియ భక్తురాలు, ఉమామహేశ్వరుల కృప పొందిన ధీరవతి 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 రుక్మి ధీరవతి రుక్మి సతీ ధీరవతి కృష్ణ సతీ. నాలుగు పదాలు చెప్పన్నప్పుడు సోముడు, సోముని సోదరి, సోముని పత్ని, సోముని పుత్రుడు.
సోముడు సోముడు మనసు కారకుడు, సోముడు మనసు కారకుడు, సోముని సోదరి నారాయణ పత్ని, సోముని సోదరి నారాయణ పత్ని గజలక్ష్మి, గజలక్ష్మి సోమపుత్రుడు సౌమ్యుడు బుధుడు బుద్ధిమంతుడు. సోముని భార్య రోహిణీ సతి దక్ష ప్రజాపతి పుత్రిక. సోముని పుత్రుడు సోముని పుత్రుడు తారా సోమ, తారా సోమపుత్రుడు, తారా సోమపుత్రుడు. బృహస్పతి పత్ని తారావతి, బృహస్పతి పత్ని తారావతి సహిత సోముని పుత్రుడు బుధుడు బుద్ధిమంతుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. తప్పులుంటే మన్నించండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని కొత్త అంశాలతోటి కొత్త విధంగా ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం అండి. సంగీతం మీద కూడా చేస్తాను వచ్చే వీడియోలో. Thank you to all.